దక్షిణ కాశీగా పేరుగాంచిన తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో శివనామస్మరణతో మారుమోగనుంది. తెల్లవారుజాము నుంచే భక్తులు ఆలయాలకు పోటెత్తారు. ఇక్కడ గోదావరి పుష్కర్ ఘాట్ వద్ద ఉన్నాము మనం. ఇక్కడ తెల్లవారుజాము నుంచే భక్తులు పుణ్యస్నానాలు ఆచరించి అనంతరం దర్శించుకుని ఉన్నారు. ఇక్కడ రాజమహేంద్రవరంలో కొంతమందితో మనం మరిన్ని విషయాలు తెలుసుకుందాము. ఇక్కడ ఉన్న శివరాత్రి మహోత్సవాల గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
మరి ఇప్పటికే చాలా రద్దీగా ఉంది. పుష్కరాలకి ఏకంగా దేశవ్యాప్తంగా వస్తారు జనాలు. మరి ఆ రద్దీని మరి తట్టుకుంటారా తట్టుకోలేరా అనేది మరి దీన్ని అంతా ఇంకా ఇంప్లిమెంట్ చేయాలి. ఘాట్లు పెంచాలండి. ఇవన్నీ ఇంకా ఇంకా ఎక్విప్మెంట్స్ ఇంకా ఎక్కువ పెంచాలి, బాగా డెవలప్ చేయాలండి. ఇంకా.
నా పేరు మోక్షిత. నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను. ఇక్కడికి నేను గోదావరి స్నానం చేద్దామని వచ్చాను. నాకు పాట పాడాలని ఉంది, స్వామి పాట. ఓం ఇతనపతయే నమః, ఇతనపసాంటితాయ నమః, ఊత్వాయ నమః, ఊత్వలింగాయ నమః, హిరణ్యాయ నమః, హిరణ్యలింగాయ నమః, సువర్ణాయ నమః, సువర్ణలింగాయ నమః, దివ్యాయ నమః, దివ్యలింగాయ నమః, జ్వలాయ నమః, జ్వలలింగాయ నమః. ఏతస్సోమస్య సూర్యస్య సర్వలింగస్థాపయతి పాణిమంత్రం పవిత్రం సత్యో జాతం ప్రవద్యామి సత్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాపి భవే భవస్వమా భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమో కరవితరణాయ నమో కరవితరణాయ నమో బలాయ నమో బలప్రబదనాయ నమః సర్వభూతప్రదనాయ నమో వరోద్మనాయ నమః. అఘోరే.
పుష్కరాల రేవులోని ఈ ఈ పెద్దల ద్వారాగా అన్ని పనులన్నీ కూడా ఇలాగా ఎన్ని శాతం సక్రమంగా జరిపించి ఈ కోటిలింగాలు పుష్కరాల రేవు కూడా బాగా పుణ్యశాస్త్రమైంది. శాస్త్రంలో అందరూ వస్తారు దూరం నుంచి.
మహాశివరాత్రి అంటే అందరికీ గొప్పగా ఆనందమే. కానీ మహా అంటే అందరూ కూడా మరి పండగలా చేసుకునేది ఇది. మరి ఆ పెద్దల్ని అందరినీ గౌరవంగా జ్ఞాపకం పెట్టుకుని అందరూ జ్ఞాపకంగా మర్చిపోకుండా పెద్దల్ని అందరినీ పొగిడిస్తూ ఉంటారు. అందుకు కాబట్టి మహాశివరాత్రి అయింది. పుణ్యం చేసిన పాపం చేసిన ఈ రోజుతో అంతా పుణ్యమే జరగాలని దండం పెట్టుకుని కోరుకుంటారు.
ఎలాగో తూర్పుగోదావరి జిల్లా వాళ్ళు అందరూ పెట్టిదే మనకి పుట్టినిల్లు అదే. అందరూ అందరినీ మర్యాదగా చూసుకుంటారు. భక్తులను కూడా చాలా బాగా ప్రేమిస్తారు.
పుణ్యస్థా గోదావరి పుణ్యస్థానం చేసి చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన రాజమండ్రి పుర ప్రజలు అందరూ కూడా వచ్చి ఈ రుమ రామలింగేశ్వర గుడి దర్శనం చేసుకుంటారు. చాలా నూట నలభై ఐదు సంవత్సరాల ప్రతిష్ఠ గల గుడి అండి ఇది. ఎంతో విశేషంగా వచ్చి భక్తులందరూ వచ్చి దాన్ని దర్శన భాగ్యం చేసుకుంటారు. నా పేరు కిలపర్తి నాగభూషణ్ అండి.